హలో గాయ్స్, ఖైరాన్ కి వచ్చేసినాం కదా. ఖైరాన్ లో మనకు వెయిట్ చేయడానికి ఒక రూమ్ ఇచ్చేసినారు. ఆ రూమ్ ఎలా ఉందో చూపిస్తాను, చూసేయండి. ఒక కుర్చీ ఇచ్చినాడు, ఒక టేబుల్ ఇచ్చినాడు. ఆ రూమ్ లో ఏం లేదు, అంతే. ఇది వాష్రూమ్. ఇక్కడ సాయంత్రం ఐదు గంటలకి అలా వచ్చేస్తే రాత్రి పన్నెండు గంటలు బయలుదేరతారు ఇక్కడ నుంచి. ఈ ఇచ్చిన రూమ్ లో AC వర్క్ చేయడం లేదు, అందుకోసం బయట వచ్చి నిలబడినాను గాయ్స్ నేను. అది చూసిన పని మనిషి వచ్చేసి ఇంట్లో పోయి పిల్లలకి చెప్పింది. పిల్లలు వచ్చేసి మనకు వచ్చి దివానియాలో కూర్చోసేకని చెప్పినారు. ఓకే అని దివానియాలో వచ్చి కూర్చున్నా గాయ్స్. టామ్ అండ్ జెర్రీ వేసినారు టీవీలో చూడండి. అది చూసుకుంటా ఉంటే స్నాక్స్ ఇచ్చేసినారు మనకి. స్నాక్స్ లో చూడండి, టీ, కేకు, జిలేబీ, ఒక శాండ్విచ్ మాదిరిగా అది ఏందో ఉంది, అండ్ స్వీట్ ఇచ్చేసినారు. బిస్మిల్లా అని తిన్నా గాయ్స్. మనకైతే జిలేబీ బాగా నచ్చింది అండ్ అలాగే కేక్ బాగుంది. మిగతాది శాండ్విచ్ మాదిరిగా ఉన్నది రౌండ్, అది బాగాలేదు, చెడిపోయింది. మనకు నచ్చిన వన్ టూ ఐటమ్స్ తినేసినాను గాయ్స్. దాని తర్వాత పిల్లలు ఫోన్ చేసి బండి స్టార్ట్ చేసే అని చెప్పినారు. ఓకే అని బండి స్టార్ట్ చేసినాను. ఇక్కడ నుంచి ఇంటికి పోవాలంటే నూట ఏడు కిలోమీటర్లు ఉంది. ఓకే గాయ్స్, నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. అంతవరకు bye. Like, comment, share, subscribe. Thanks so much.